అందరికీ నమస్కారాలు, అందరికీ జై భీములు. జై భీమ్ ప్రజాసేన అధ్యక్షుణ్ణి, నా పేరు బీరం సతీష్ భీమ్. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అనేక మంది మాట్లాడుతుంటారు, ఎంతోమంది మీరు వింటూ ఉంటారు. కానీ అంబేద్కర్ గొప్పతనం ఒక రెండు మాటలలో నేను చెప్తాను. అంబేద్కర్ సిద్ధాంతం సమానత్వం, అంబేద్కర్ సిద్ధాంతం న్యాయం, అంబేద్కర్ సిద్ధాంతం ధర్మం. ఏదైతే ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ ప్రజా జీవితాలలో మెరుగు నిస్వార్థంగా కోరుకునే వ్యక్తులలో ఈ ప్రపంచంలోనే ఇద్దరో ముగ్గురో నలుగురో ఇట్లల్లో మొట్టమొదటి స్థానంలో ఉండేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. నేను కుండలు బద్దలు కొట్టినట్టు మాట్లాడుతూ ఉన్నా. ఎందుకంటే అంబేద్కర్ గారి జీవితం చూసుకుంటే నిస్వార్థానికే మారు పేరు, నిస్వార్థానికే మారు పేరు. ప్రజలను గుండెలకు హత్తుకునే ఒక దమ్మున్న శక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ శక్తి. కాబట్టి జై భీమ్ నినాదం ఖచ్చితంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీ వర్గాలు కూడా అంబేద్కర్ని గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఓన్లీ దళితులకే అంబేద్కర్ సిద్ధాంతం కాదు, బీసీల రిజర్వేషన్స్ వెనుక కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో శ్రమించాడు. మీ పోరాటాలు కూడా ఇవాళ అంతో ఇంతో సక్సెస్ఫుల్ అవుతా ఉన్నాయంటే మనందరి పోరాటాలు బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం ద్వారానే. కాబట్టి బీసీ ప్రజలారా, ముఖ్యంగా మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ని గుర్తించాలి. ఎస్టీలు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని గుర్తించాలి. ఈరోజు రిజర్వేషన్స్ అనుభవిస్తున్న ప్రతి ఒక్కరూ, ఇలా వెనుకబడిన తరగతులందరూ ఓన్లీ దళితులకే అంబేద్కర్ భారత రాజ్యాంగం మాత్రమే కాదు, సబ్బండ కులాలకు, సబ్బండ వర్గాలకు, సబ్బండ మతాలకు అనేక అంబేద్కర్ యొక్క విధానము ఈరోజు ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా జీవించే విధంగా, స్వేచ్ఛగా, మత స్వేచ్ఛగా, ఏ ఖురాన్ అయినా, ఏ బైబుల్ అయినా, ఏ హిందూవాదమైనా ఇవాళందరూ సబ్బండ కులాలను ఆ మత స్వేచ్ఛను అందించిన ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ మిత్రమా. కాబట్టి అందరూ మీరు అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాలి. అంబేద్కర్ ఆలోచన విధానమే సామ్యవాదం, అంబేద్కర్ ఆలోచన విధానమే సమానత్వం, అంబేద్కర్ ఆలోచన విధానమే నీతి, న్యాయం, ధర్మం. కాబట్టి అంబేద్కర్ వైపున, భారత రాజ్యాంగం వైపున ఆలోచిస్తారని మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతూ, సబ్బండ కులాలకు, సబ్బండ వర్గాలకు, సబ్బండ మతాలకు జై భీములు తెలియజేస్తూ, ఒక్కసారి అంబేద్కర్ సిద్ధాంతాన్ని ఆలోచించాలని చెప్పేసి అందరిని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై భీమ్.